Hi friends, welcome back to our channel all in one knowledge. ఇవాల్టి మన కథ పేరు విక్రమార్క భేతాళ కథలు. విక్రమార్కుడు భేతాళ కథలు వినే ముందు అసలు విక్రమార్కుడు ఎవరో మనకు తెలియాలి కదా. ఇప్పుడు మనం విక్రమార్కుడు ఎవరో తెలుసుకుందాం. భూలోకంలో ఉజ్జయిని అనే మహానగరం ఉంది. అయితే ఈ పట్టణం మాలవ దేశంలో సిప్రా నదీ తీరంలో ఉంది. ఇక్కడే సాందీప మహాముని ఆశ్రమం కూడా ఉంది. కృష్ణ బలరాములు విద్యను అభ్యసించిన చోటిదే. ఇంతకీ ఈ మహాపట్టణంలో మేడలు మేరు పర్వతాన్ని మించి ఉంటాయంట. ఈ మేడల్లో ఉండే ప్రజలు పాపరహితులు, భాగ్యవంతులు, అజాత శత్రువులు. అంతటి అందమైన మహత్తరమైన ఉజ్జయిని నగరాన్ని పరిపాలించే చంద్రగుప్తుని కుమారుడు భర్తృహరి. ఆ భర్తృహరికి సవతతల్లి కుమారుడు మన విక్రమార్కుడు. విక్రమార్కుడికి మంత్రి భట్టి. కొన్నాళ్ల తర్వాత రాజ్యభారాన్ని తన తమ్ముడైన విక్రమార్కుడికి అప్పగించి భర్తృహరి రాజ్యత్యాగం చేసి దేశాంతరం వెళ్ళిపోయాడు. తర్వాత మన విక్రమార్కుడు ధన కనక వస్తు వాహనాలతో పేరు ప్రఖ్యాతులతో రాజ్యమేలుతూ ఉంటాడు. అలా ఉండగా భూలోకంలో విశ్వామిత్రుడు దేనినో ఆశించి కఠోరమైన తపస్సు చేయసాగాడు. ఈ సంగతి ఇంద్రుడికి తెలిసింది. ఎలాగైనా తపోభంగం చేయాలని రంభ ఊర్వశులను ఆజ్ఞాపించాడు. అయితే ఇద్దరిలో ఎవరు వెళ్ళాలన్న సందేహం కలిగింది. అప్పుడు ఎవరి నాట్యం బాగుంటే వారిని పంపాలని నిర్ణయించటం జరిగింది. ఇంతకీ ఆ రోజు నాట్య ప్రదర్శనలో ఎవరినీ సరిగా నిర్ణయించలేకపోయారు. అప్పుడు ఇంద్రుడు ఇంతటి మహామనులున్న సభలో నిర్ణయించే గొప్పవారే లేరా అని ప్రశ్నించాడు. అందుకు మన నారదుడు లేచి, ఈ సభలో కాదు, భూలోకంలో విక్రమార్కుడనే మహారాజు ఉన్నాడు. అతడు సకల కళాకోవిదుడు. ఆ రోజే ఈ సమస్యను పరిష్కరించగలడు. కావున అతడిని పిలిపించవలసిందని కోరాడు. అందుకు ఇంద్రుడు సంతోషించి వెంటనే మాతలి అనే రథసారథిని పిలిచి విక్రమార్కుణ్ణి సగౌరవముగా తీసుకుని రమ్మని ఆదేశించాడు. వెంటనే మాతలి రథాన్ని తీసుకుని ఉజ్జయిని నగరాన్ని చేరుకుని, రాజా, నేను ఇంద్రుని రథసారథిని. నిన్ను సగౌరవముగా అమరావతికి తీసుకురమ్మని దేవేంద్రుని ఆజ్ఞ. కావున తమరు బయలుదేరవలసింది అని విన్నవించాడు. అందుకు విక్రమార్కుడు మిక్కిలి సంతోషించి కామధేనువు, కల్పతరువు, చింతామణి వంటి దివ్య వస్తువులకు పుట్టినిల్లైన అమరావతిని చేరుకున్నాడు. విక్రమార్కుణ్ణి సవినయముగా ఆహ్వానించిన అమరేశ్వరుడు తన పక్కనే ఉన్న మణిమయ రత్న ఖచ్చితమైన సింహాసనం మీద కూర్చోబెట్టుకుని కుశల ప్రశ్నల అనంతరం అసలు సమస్యను వివరించాడు. ఓ నరనాథ, ఈ రంభా ఊర్వశులు ఒకరిని మించి మరొకరు గొప్ప నాట్యగత్యలు. వారి తారతమ్యం తెలుసుకోవటం మా తరం కాలేదు. నీవు సకల విద్యా పారంగతుడవు. కావున వీరిద్దరిలో ఎవరు నాట్య ప్రావీణ్యులో నీవే నిర్ణయించగలవు అని విన్నవించాడు.
అంతలో రంభ తన ప్రావీణ్యాన్ని ప్రదర్శించగోరి రాగతాళయుక్తముగా గంధర్వగానంతో శరీరం మెరుపుతీగవలే శృంగారము వర్షించునట్లుగా నాట్యం చేసింది. మరునాడు ఊర్వశి తాను జయం పొందాలన్న పట్టుదలతో భావరాగతాళ లాస్యం ఉట్టిపడేలా మనోహరంగా నృత్యం చేసింది. ఇద్దరినీ పరిశీలించిన మీదట ఊర్వశినే నేర్పరిగా నిర్ణయించాడు. అంత నిక్కచ్చిగా ఎలా చెప్పగలవు అని ప్రశ్నించాడు ఇంద్రుడు. అందుకు ఓ దివిజేశ, కంటికింపుగా నాట్యం చేయటంలో ఇద్దరూ సిద్ధహస్తులే. కాకపోతే ఊర్వశి నాట్యం అత్యంత మనోహరమే కాకుండా శాస్త్ర పరిధులను దాటకుండా ఉంది. అందువల్ల ఊర్వశినే నిర్ణయించటం జరిగింది అని చెప్పాడు. అప్పుడు ఇంద్రుడు అతని మేధాశక్తికి సంతోషించి దివ్యాభరణాలతో పాటు నవరత్న ఖచ్చితమైన సింహాసనాన్ని కానుకగా ఇచ్చాడు. ఆ సింహాసనానికి అటు పదహారు ఇటు పదహారు మొత్తం ముప్పై రెండు బంగారు అందమైన బొమ్మలున్నాయి. వాటిని సాలభంజికలు అంటారు. ఈ విధంగా మన విక్రమార్కుడికి సింహాసనం లభించింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో అసలు విక్రమార్కుడు ఎవరు, విక్రమార్కుడికి సాలభంజికలతో కూడిన సింహాసనం ఎలా లభించిందో తెలుసుకున్నారు కదా. విక్రమార్క మహారాజుకు సంబంధించిన మిగతా వివరాలతో కూడిన కథను నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. బాయ్ చెప్పే ముందు ఒక చిన్న ప్రశ్న. సాలభంజికలతో కూడిన సింహాసనంలో మొత్తం ఎన్ని సాలభంజికలు ఉన్నాయి, అంటే అమ్మాయి బొమ్మలు ఎన్ని ఉన్నాయి ఆ సింహాసనంలో అని కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.